కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసాన 13వ రోజున నిషిద్ధమైనవి రాత్రి భోజనం, దానం చేయవలసినవి మల్లె, జాజి వగైరా పువ్వులు, వనభోజనం, పూజించవలసిన దైవం మన్మధుడు, జపించవలసిన మంత్రం ఓం శ్రీ విరసరాయ నమః స్వాహ అని జపించడం వల్ల కలిగే ఫలితం వీర్యవృద్ధి, సౌందర్యం. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.